జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏ మెరుక వరువుండే స్థలము సద్గురుడుండే మరుగు. నానా కరుసులన్నీ నల్కకు ఎరుక, నానా కరుసులన్నీ నల్కకు ఎరుక, ఇట్ట కడల కడల తిరిగే తెడ్డుకే మెరుక. జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏ మెరుక వరువుండే స్థలము సద్గురుడుండే మరుగు. మడుగు సింగారంబు మచ్చనికెరుక, మడుగు సింగారంబు మచ్చనికెరుక, ఇట్ట బురదలా తిరిగేటి కప్పకే మెరుక. జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏ మెరుక వరువుండే స్థలము సద్గురుడుండే మరుగు. బాటా సింగారంబు అశ్వానికెరుక, బాటా సింగారంబు అశ్వానికెరుక, ఇట్ట గరక పూసలు మేసే గడిదకే మెరుక. జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏ మెరుక వరువుండే స్థలము సద్గురుడుండే మరుగు. అడవి సింగారంబు కోయలకు ఎరుక, అడవి సింగారంబు కోయలకి ఎరుక, ఇట్ట కంప చెట్ల మీద తిరిగే కాకికే మెరుక. జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏ మెరుక వరువుండే స్థలము సద్గురుడుండే మరుగు. నాగాస్వరము మోత నాగుపాము కెరుక, నాగాస్వరము మోత నాగుపాము కెరుక. ఇట్ట తుట్టెలెంబటి తిరిగే తుట్టెకే మెరుక. జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏ మెరుక వరువుండే స్థలము సగురుడుండే మరుగు. అజ్ఞానికి ఏ మెరుక వరువుండే స్థలము సగురుడుండే మరుగు.